ఇది భారతంలో వస్తుంది కథ. ఆ రోమ మహర్షి ఏరియాలో అంటే అతని యొక్క ఆశ్రమ ప్రాంగణంలో చెట్టు ఉంది. ఆ చెట్టు పళ్ళు ఉన్నాయి. ఆ చెట్టు పండు తిన్నవాడికి వాడు ఎంతకాలం జీవిస్తే అంతకాలం వాడు మంచినీళ్ళు తాగక్కర్లేదు, అన్నం తినక. ఆ చెట్టు యొక్క ఫలం అటు. ఆ చెట్టు పండు మనం తింటాం అనుకోండి, ఎంతకాలం జీవించినా అన్నం తినక్కర్లేదు, మంచినీళ్ళు తాగక్క. అంటే ఇంకా ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఆ చెట్టు ఆ పళ్ళు ఎవడైతే తిన్నాడో వాడికి ఆకలి ఉండదు, దాహం ఉండదు. కానీ షరతు ఏంటంటే ఆ కాయ కిందకి రాలినప్పుడు తినాలి, కానీ మనం కాయని కొట్టి తినకూడదు. ఇది పాండవులకు ఎవరో చెప్పారు, ఏమైనా కాయ తింటే నీకు అరణ్యవాసం చేయాలి కదా, టైంకి భోజనం ఉంటుంది, భోజనం ఉండకపోతుంది, ఆ కాయ తినేయండి అని. కానీ అది రాలితేనే తినాలని, రాలకుండా తినకూడదని రూల్ ఆయనకి తెలియదు. అది తెలియదు పాపం. తెలియతే వాళ్ళు ఏం చేశారు, వెళ్ళి కాయని కొట్టేశారు. అంటే ఏంటి, అరణ్యవాసం కదా, టైంకి భోజనం ఉంటుంది ఉండకపోతుంది, మనం ఈ కాయ తినేద్దాం, వెళ్ళి కాయని కొట్టారు. తెలియదు చేసిన పని, భక్తిలో దోషం లేదు వాళ్ళకు. ఇది ఎవడైనా రమణ మహర్షి చెప్పాడు, నీ ఆశ్రమంలో పలానా పాండవులు ఎవరో వచ్చారు, ఎవరు వచ్చి కాయను కొట్టి తినబోతున్నారు, కాయను కొట్టేశారు, కింద పడిపోయి. ఆయనకు ఎవరికి ఆ రోమ మహర్షికి మన ఆశ్రమంలోకి వచ్చి ఆ దానంతరం పంటే వాళ్ళు తింటే పర్వాలేదు, పండు రాలితే వాళ్ళు తింటే మనకు అభ్యంతరం లేదు, పండు కొడతారా, చెట్టుని కొడతారా నీకు కోపం. కోపం వస్తే రోమ మహర్షి వస్తున్నాడు వీళ్ళని శపం. వీళ్ళకి ఏమి తెలియలేదు, ఏం చేయాలో తెలియలేదు. అప్పుడు పరమాత్మ వస్తున్నాడు. కృష్ణుడు ఏం చేశాడు, పాండవుల దగ్గర రాలేదు, రోమ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఈయన బయలుదేరుతున్నాడు, పరమాత్మ వచ్చాడు మన దగ్గరికి, ఆయన గౌరవిస్తాడు. అంటే రోమ మహర్షికి కృష్ణుడి యొక్క వైభవం ఎందుకు తెలియకుండా ఉంటుంది? నారాయణుడి యొక్క వైభవం తెలియక మహర్షి ఎందుకు ఉంటాడు? ఆయన నిజంగా మహర్షి. ఆ టైం కోపం వచ్చింది, చెట్టుని కొట్టారు అంటే ఒక ఒక మనం షరతు పెట్టాం, షరతును ఉల్లంఘించారని కోపం వచ్చింది అంతే. కానీ పరమాత్మ వస్తాడు, పరమాత్మ గౌరవిస్తాడు, అంత కోపంలో కూడా గౌరవిస్తాడు. ఆశ్చర్యవాడు. అందుకే వాడు ఋషి. సరే వెళుతుంటే నేను కూడా వస్తానంటాడు, మీరు కూడా వస్తానంటే అంతకంటే ఏం కావాలి. పాదపూజ చేశాడు, అన్నీ చేశాడు, గౌరవించాడు. పరమాత్మ మన ఇంటికి వచ్చాడని గౌరవించాడు. గౌరవించి సరే రోమ మహర్షి కూడా అసలు సంగతి ఏంటో కృష్ణుడికి తెలుసు. ఈ పాండవులను శపించడానికి వెళుతున్నాడు. శపించడానికి వెళితే వాళ్ళు పాండవులను తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు ఎవరికి, ఈ రోమ మహర్షి ఒకళ్ళు తెలిసే ఉండొచ్చు. సరే ఇతను కూడా వెళతా ఉంటాడు, ఎవరు పాండవులను కూడా శపించగల శక్తి ఆయనకు ఉంది రోమ మహర్షికి. సరే ఈ కృష్ణుడు రోమ మహర్షి వస్తారు. వచ్చి ఆ కృష్ణుడు తెలివితేటలు చూడండి, బోర్లా పడ్డాడు. ఎవరు భగవంతుడు పాండవుల పాదాల మీద పడి ఈ రోమ మహర్షి మర్చిపోయింది, ఇదేంట్రా వీళ్ళని శపించడానికి మనం వస్తుంటే ఇదేంటి ఆడి పాదాల మీద పాండవులు కంగారు పడుతున్నారు, ఏంటి వాడి పాదాల మీద మనం పడాలి, మన పాదాల మీద వీడి వాళ్ళు కంగారు పడిపోతున్నారు. అప్పుడు ఇలా సైకి చేశాడు, దీనికి ఒక కారణం ఉంది, మీరు కంగారు పడుతున్నారు అంటే దేవుడి చేత దండం పెట్టింది కూడా వాళ్ళు కంగారు పడిపోతున్నారు, ధర్మరాజు కూడా కంగారు పడిపోతున్నాడు. అప్పుడు సైగ చేశాడు, కంగారు పడకుండా నేను దండాలకి నీకు నమస్కారం పెట్టడానికి కారణం ఉంది అంటే క్రైసిస్ మేనేజ్మెంట్. ఇక్కడ రోమ మహర్షి చల్లారి పడుతుంది, అందరి పాదాల మీద వరుస పెట్టి పడిపోతున్నాడు, వాళ్ళు కంగారు పడుతుంటే ఇలా కళ్ళు ఇలా పెట్టి ఇలా చూపిస్తాడు, కంగారు పడకుండా. అది రోమ మహర్షి మతి లేదు, ఏమో వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు, పరమాత్మ నమస్కారాలు పెడుతున్నాడు, ఆయన పడిపోయింది పాదాల మీద, ఆయన చేత పాదాల మీద రోమ మహర్షి చేత కూడా నమస్కారం పెట్టించడం కోసం కృష్ణుడు చేసిన ఎత్తుగడ. దీన్ని ట్యాక్స్ అంటారు రాజకీయంలో. చేత నమస్కారం పెట్టించుకునే వాళ్ళకి మనం శాపం ఇవ్వటం ఏంటని, ఆ పండు మీరు తినేయండి, రూల్ ఉన్నమాట నిజమే, ఆ రూలు రాలితేనే కానీ ఇక్కడ తినకూడదు, కానీ ఆ పండు తినటం వల్ల మీకు, మీరు కొట్టి తిన్నప్పటికీ ఆ పండు మీకు ఆ పండు రాలటం వల్ల ఏ ఫలితం వస్తుందో ఈ పండు మీరు తినండి అని ఆ దగ్గరుండి వాళ్ళ చేత పండు తినిపింపజేశాడు ఎవడు? కృష్ణుడు. అది కృష్ణమాయ. చివరికి వాడికి అరణ్యవాసంలో ఆకలి లేదు, దాహము లేదు. దీన్ని ట్యాక్స్ అంటారు. అంటే శపించడానికి వచ్చిన వాడి చేత నమస్కారం పెట్టించాడు వాడు దేవుడు. ఎంతో కొంత సాధన నువ్వు చేస్తూ ఉంటే, అంటే నీకు వచ్చిన కష్టకాలం నువ్వు నిగ్రహించుకుంటే, రాగద్వేషాలను నిగ్రహించుకుంటే, ఎప్పటికప్పుడు నీ బ్రెయిన్ బ్యాలెన్స్ చేసుకుంటా అంటే నువ్వు జారిపోతావు. అంటే నువ్వు మనస్సమాధానం పొందుతా అంటే మామూలుగా అదృష్టం వస్తాం, దురదృష్టం వస్తూ ఉంటుంది, సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, అన్ని ప్రకృతి విషయాలు ఇవన్నీ. లోపల చైతన్యానికి దీనికి ఏమి సంబంధం లేదు. నువ్వు మనస్సమాధానం పొందటం కనుక నేర్చుకుంటే నీకు తెలియకుండా నువ్వు ఆ శాంతిలోకి, హృదయ గుహలోకి ఎక్కడైతే దేవుడు ఉన్నాడో అక్కడ జారిపోతావు. ఈ జీవుడిని ఎవడు గంటక్కర్లేదని బలవంతాన్ని అనక్కర. ఎవడైతే ద్వంద్వాలను నిగ్రహించుకుంటున్నాడో, ఈ స్తోత్రాన్ని, నిందని స్థితిని ఎవడైతే సమానంగా తీసుకుని ఎవడైతే తను తను కంట్రోల్ చేసుకుంటున్నాడో వాడికి తెలియకుండా వాడు జాబిలి బల్ల మీద పిల్లలు ఎలా జారుతూ ఉంటారో ఆ హృదయ మహా వెలుగులోకి, లోపల చైతన్యంలోకి పరమాత్మ ఎక్కడైతే నివాసంగా ఉన్నాడో అక్కడికి జారిపోతూ ఉంటాడు. మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఉపాధిని బట్టి జ్ఞానం రాదు, ఉపాధిని బట్టి జ్ఞానం రాదు, స్వభావాన్ని బట్టి జ్ఞానం. ఒక మనిషిని చూసేటప్పుడు ఆ మనిషి రంగు, వాడు పొట్టిగా ఉన్నాడు, వాడికి డబ్బు ఎంత ఉంది, వాడికి చదువు ఎంత ఉంది, అలా వాడి స్వభావం ఎటువంటి. ఏ మనిషి మీరు చూస్తున్నారనుకోండి, వాడి కులం ఏంటి, వాడి మతం ఏంటి, అలా కాదు మీరు చూడాలి, వాడి లోపల స్వభావం. ఆ ఉపాధిని బట్టి, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న చదువుని బట్టి, నీకున్న గౌరవాన్ని బట్టి నీకు మోక్షం రాదు, నీ స్వభావాన్ని బట్టి.